ఒక్కసారి మీరు ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు న్యూట్రిషియస్ ఫుడ్, మంచిగా జొన్న రొట్టెలు, రాగి ముద్ద, అంత వెజిటబుల్, అంత ఆకుకూర, 2 ఫ్రూట్స్, అన్ని పల్లీలు, అంత బెల్లం ముక్క, నిదానంగా ఓపిగ్గా హాయిగా ఎంజాయ్ చేస్తా వేడిగా తినేస్తే, తొక్కితే మళ్ళీ ఆకలి ఉండదు, బ్రెయిన్ అడగదు. ఆ ఫుడ్ స్లోగా అరుగుతూ ఉంటుంది, నీకు కావాల్సిన 5 to 6 grams of glucose ఇస్తూ ఉంటుంది. 6 అవర్స్ మీకు ఫుడ్ మీద ఆలోచనే ఉండదు. Thanks అని చెప్తుంది బ్రెయిన్, నీ పని మీద నువ్వు ఉండొచ్చు. ఇప్పుడు ప్రాబ్లం ఏమి, ఎవ్రీ గంటకు ఏదో ఒకటి నవలుతా ఉండాలా, తింటా ఉండాలా, మళ్ళీ అరిగిపోతుంది, మళ్ళీ తింటా ఉండాలి, పొట్ట పెరుగుతూ ఉంది, ఎక్స్ట్రా గ్లూకోజ్ వస్తూ ఉంది, గ్లైకోజన్గా మారింది. ఆ గ్లైకోజన్ వాడడం లేదు కాబట్టి దాన్ని ఫ్యాట్గా మార్చి ఎత్తి పెడతా ఉంది బాడీ. ద్రోపీలు, వంట్లు, సీళ్ళు అవి అంటే ఫుడ్ వాటికి కొన్ని రోజులు దొరకవు, మళ్ళీ ఐస్ పడిపోతుంది, దొరకవు. అప్పుడు బాగా తిని అవి పాప బాగా ఫ్యాట్ పెంచుకొని హైబర్నేషన్ పోతాయి, నిద్రావస్థలోకి పోతాయి.
అవును, హైబర్నేషన్లోకి వెళ్ళిపోతాయి.
మళ్ళీ 6 నెలలు అట్లే ఉండి మళ్ళీ మళ్ళీ లేస్తాయి. అట్లా మనం హైబర్నేషన్ మనం పోము, అయినా పొట్టలు పెంచుతూనే ఉండవు. మనం ఎప్పుడు హైబర్నేషన్ పోయేది?
<laughs>
కంటిన్యూ ఫుడ్ దొరుకుతానే ఉంది కదండి.
అవును.
ఇది కాక మళ్ళీ తిరణాళ్ళు, బెడ్డీలు, పార్టీలు, బిర్యానీలు, ఈ పండుగలు ఆ పండుగలు, సంక్రాంతులు, కోళ్ళు, మేకలు, మిడ్ నైట్ రైట్ అంతా బిర్యానీలు, ఎంత ఫుడ్ ఎంత తింటా ఉన్నాము.
మిడ్ నైట్ బిర్యానీలు,
అది కాన్షియస్గా ఉండేది. నాకు ఆర్గానిక్ ఫార్మింగ్ అనేది మొదలుపెట్టినాక చిన్నగా తెలుస్తా వస్తా ఉంది, ఇంకా తెలుస్తా ఉంది, ఇంకా తెలుసుకుంటా ఉండా, ఇంకా నాతో నేను ఉండేదాన్ని ట్రై చేస్తా ఉండా.
అర్థమైంది. అంటే మీకు ఇప్పుడు ఇన్ జనరల్ గా సార్, మీకు ఈ ఎసిడిటీ తగ్గిపోయింది రాగితో, ఇంకా మీకు ఏ రకమైన కంప్లైంట్స్ లేవా బాడీలో?
నాకు వచ్చినాయి, అదే చెప్తా ఉండేది. నాకు ఎప్పుడు జలుబు, ఎప్పుడు తుమ్ములు ఉండేటివి. ఒరే నాయన ఎట్రా ఈ తుమ్ములు పోయేది? నా మ్యారేజ్లో కూడా తుమ్ముతానే ఉన్నా, జలుబు, నోస్ బ్లాక్ ఎప్పుడు తుమ్ములే. దానికి డాక్టర్లు ఈ యాంటీ హిస్టమైన్స్ ఏమేమో ఇచ్చినారు, ముక్కు ఏదో పంచర్ చేసినారు, ఏం పోలే. ఈ ఫుడ్ తిన్నాక పోయింది అసలు.
ఇది రాగి జావా,
రాగి జావా, ఆ దేశీ బియ్యము, పాలిష్ పట్టని బియ్యము, నువ్వులు ఉంటలు, పల్లీలు ఉంటలు, ఇట్లా న్యాచురల్ ఫుడ్స్, ఫ్రూట్స్ ఇవన్నీ వాడి నాన్ వెజ్ నిలిపేసి ఈ వెజిటేరియన్ ఫుడ్, పొద్దున్న లేచి పరిగెత్తేది, running, blood circulation, more close to nature కాబట్టి కొంచెం అన్నిటి మీద లవ్, ఆ కుక్కల మీద, చిన్నపిల్లలతో మాట్లాడడం, ఇవన్నీ చేసుకుంటా వస్తే అది life is beautiful.
Yes, but మీరు దాని లైఫ్ బ్యూటిఫుల్ గా మీరు దాన్ని పెయింట్ చేసుకున్నారు మీ లైఫ్ ని మీరు. బట్ అలాగ అందరికీ సాధ్యం కాదు కదా.
అందరికీ సాధ్యమేది కాదు ఇది. మీరు తినేటప్పుడు మీ కుక్కకో అంత భోజనం వాడు పక్కన పెట్టేదానికి, మీరు మంచిగా ఉంది మీరు తినే ఫుడ్, అమ్మ అందరూ తిన్నారా అని అడిగి కొంచెం తక్కువ వేసుకునేదానికి, మీరు వెళ్ళేటప్పుడు చీమలు దారిపోతా ఉంది అది దాటుకొని పోయేదానికి, ఆ పిచ్చుకలకి ఎండలో ఉండేటప్పుడు పగిలిపోయిన మట్టి కుండలో నీళ్లు పెట్టేదానికి, మీ అమ్మమ్మకు వచ్చేటప్పుడు ఏదైనా మామిడి పండు తెచ్చేదానికి ఖర్చు ఏముందండి? పెయింట్ చేసుకోవాలంటే పెద్దగా ఇన్ని బుక్కులు చదవనక్కర్లే. లైఫ్లో మీకు వచ్చే అదే చెప్పింది రమణ మహర్షి గారు, నిన్ను నువ్వు తెలుసుకో అంటే నీ మనసే ఫ్రెండ్లీగా ఉండు, చెప్తాను కదా అన్నీ అది.
అవును.
దాన్ని పక్కన పెట్టి సాయంత్రం ఫ్రెండ్ ఎప్పుడు వస్తాడా మందు కొడదామా అనే దాని మీద నీ భార్య చెప్పిన పనులు, నీ ఆఫీసులో చెప్పిన పనులు అన్నీ వదిలేస్తాడు కదా. చాలా చాలా ఇంపార్టెంట్ వదిలే, అది మాత్రం 100 సార్లు గుర్తుకొస్తుంది.
అవును.
ఎట్లా
<laughs>
ఇంట్లో అబ్బాయికి మందు తీసుకోవాలా, ఏదో చేయాలి ఇంపార్టెంట్, అది ఎట్లా మర్చిపోతావు? నీతో నువ్వు లేవు. పాపం అది 100 సార్లు చెప్పి, ఒరే పిల్లాడికి మందు, ఇంట్లో బియ్యం అయిపోయినాయి తీసుకోవాలా, ఇంకోటి ఏదో ఏదో ఇష్యూస్ చాలా సీరియస్గా ఉంటాయి, అవన్నీ పక్కన పెట్టి ఇది ముందర పెడతా ఉంది. అది ఇంకోటి ఏదో అది అది మంచి చెడ్డ అని కొన్ని సినిమాలు వచ్చాయి కదా పాతది, మనిషిలోనే ఇది అది రెండు ఉంటాయి, యాంగిల్స్ ఉంటాయని. నువ్వు దీని పక్కన ఎక్కువ ఫ్రెండ్లీగా ఉంటే అది చూస్తూ ఉంటుంది, ఆ చెత్త చెడ్డ అనేది చూస్తూ ఉంటుంది. రే ఏంద్రా వీడు పొద్దున్న లేచి పరిగెత్తాడు, షటిల్ పోతున్నాడు, చెత్త తినడంలే, ప్రాణాయామం చేస్తాడు, హ్యాపీగా ఉన్నాడు, ప్రాబ్లమ్స్ వచ్చినటువంటి సాల్వ్ చేసుకుంటాడు, లేదా పక్కన పెట్టేస్తాడు, ఏంద్రా వీడిని ఎట చేయాలని అది ఆలోచిస్తూ ఉంటుంది. దాన్ని నువ్వు గమనిస్తూ ఉండాల. అమ్మా నువ్వు ఉండు, నీ పాటికి నువ్వు ఉండు అని చెప్పి దాన్ని పక్కన పెడితే అప్పుడు లైఫ్ అర్థమైతా వస్తుంది. లైఫ్ అర్థమైతే ఏమవుతుంది, చిన్న చిన్న పనులు నీ చేతిలో ఉండేట్టు చేసుకుని హ్యాపీగా ఉంటావు. బెడ్షీట్ మడత పెడతావు, బాత్రూమ్ కడుగుతావు, నీ భార్య చెప్పిన నువ్వు 4-5 వస్తువులు ఏదో కరెక్ట్గా తెస్తావు, ఆడ మీ ఫ్రెండ్కి ఏదో ప్రామిస్ చేయడం, వాడికి ఏదో పంపించాలో పంపిస్తావు, ఇవన్నీ జరుగుతాయి కదా, హ్యాపీగా ఉంటావు. నీ వల్ల కాందేది, నువ్వు ఫేర్గా బాగా సినిమాలో సినిమా యాక్టర్ అయిపోవాలా, నువ్వు ఏదో హీరో అయిపోవాలా, నీ అందరూ దేశమంతా నిన్ను ప్రేమించి నీ గౌరవం రావాలా, నీ ఆఫీసులో నీ ప్రమోషన్ చేయాలా, నీకు అంత నీకు వీలు కానివన్నీ ముందర పెట్టుకుంటావు. నీ ప్రమోషన్ వచ్చేదానికి మొన్ననే స్కేల్ 2 అయింది, స్కేల్ 3 4 ఏళ్ళు పడుతుంది. ఎట్లా రావాలా స్కేల్ 3 ఏది రావాలా, వాడు పోయి వీడిపోతే వీడిపోతే ముగ్గురు దాటితే వాడు యాక్సిడెంట్ చచ్చిపోతే అదే ఎట్రా వాడు యాక్సిడెంట్, ఏమేమో ఊహించుకుంటావు కదా.
అవునండి.
పెళ్లికి ముందర నా భార్య ఎదురు వస్తూ ఉండింది, పెళ్లికి ముందర ఎదురు వస్తారు, పిల్లలు పుట్టాక వాళ్ళ కోసం చూడాలి, నీతో ఉండేదానికి వీలు కాదు, అది నువ్వు అర్థం. సో అట్లా ఏమి నీకు వీలు కాదు, మీ కొడుకు పుడతాను వాడి ఐఐటి గురించి ఎట్లా ఆలోచిస్తూ ఉంటావు, వాడికి టైం ఉంది కదా, వాడి బాల్యాన్ని చిదిమేయకుండా మీరు వాడిని హాయిగా ఆడిచ్చి వాడిని చైల్డ్హుడ్ని డిస్టర్బ్ చేయకుండా ఉంటే చాలు. వాడి పిల్లలతో ఆడుకుంటా, నువ్వు వాడితో ఆడుకుంటా, నువ్వు ఎంజాయ్ చేయొచ్చు వాడితో, వాడిని నీతో ఎంజాయ్ చేయదు కాదు, వాడితో నువ్వు ఎంజాయ్ చేయొచ్చు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవునండి.
అవన్నీ నీ చేతిలో ఉన్నాయి, వాటిని వదిలేసి నీ చేతిలో లేని ముందర పెట్టుకుంటావు. అదే జిడ్డు కృష్ణమూర్తి గారు చెప్పేది, నువ్వు ఎప్పుడు ఆలోచించేది నీది సాల్వ్ కాని ప్రాబ్లం వచ్చి నీవు సాల్వ్ చేయగలిగే ప్రాబ్లమ్స్ పక్కన పెడతా. చూసుకోండి ఎవరైనా ఒక అరగంట అబ్జర్వ్ చేయండి మీరు.
అవునండి, కరెక్ట్.
నువ్వు మెడిటేషన్ చేసినప్పుడు కూడా అంతే, ఏం చేస్తూ ఉంటావు, శ్వాస మీద ధ్యాస పెట్టరా అంటే సర్రని పోయి ఆ కారు కొనాలనుకుంటే అదేమైందో, అది డబ్బులు కట్టావు, అరే అది వచ్చినప్పుడు వస్తుంది.
నాకు కూడా వస్తుంది, నేను నవ్వుకుంటా. ఒరే నేను నవ్వుకుంటా ఉంటా, అట్లా వచ్చి అట్లా వస్తూ ఉంటుంది, నేను నవ్వుకుంటా.
ఓకే.
మన నేనేమి రమణ మహర్షి కాదు, పెద్ద జిడ్డు కాదు కదా.
జిడ్డు కృష్ణమూర్తి కాదు.
సో ఏదో నవ్వుకుంటా ఉంటా, ఏదో నా ప్రయత్నం నేను చేసుకుంటా ఉంటా.
కానీ ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లోనే ఉందండి, ప్రపంచం హైదరాబాద్లో మీరు ఏ కార్నర్కి వెళ్ళినా బిర్యానీ సెంటర్, హైదరాబాద్ బిర్యానీ, చార్మినార్ బిర్యానీ, ఇవి కాక మళ్ళీ దస్ నంబరీ బిర్యానీ, కళ్యాణి బిర్యానీ, మార్కెట్ అంతా బిర్యానీ మీదే నడుస్తున్నదండి. కోట్ల వ్యాపారం జరుగుతుంది దాని మీద. అసలు దానివల్ల ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అని దాని మీద ఎవరికి ఒక రకమైన స్టడీ లేదు కదా.
ఇప్పుడు అబ్జర్వేషన్ అండి, వెరీ సింపుల్ అండి. నేను అసిడిటీతో బాధపడినా, చాలాసార్లు భోజనం తినాలా, ఆకలి తినలేను, మండిపోతూ ఉంటుంది, లోపల ముద్ద దిగదు.
అవును.
మరి ఏంటి ఈ ఎక్స్పీరియన్స్, ఇంత దరిద్రమైన ఎక్స్పీరియన్స్ చాలా రోజులు బాధపడినా ఏడ్చుకుని తినలేను, ఏడ్చుకున్న రోజులు ఉన్నాయి. దాని నుంచి బయటపడిన రాయిజావుతో, నా ఫుడ్తో, నా అరికలతో, నా రాగి ముద్దతో, నా జొన్న రొట్టెలతో, నా ఫుడ్ హ్యాబిట్స్తో 2-2 అవర్స్ తినమని చెప్పిన డాక్టర్లని 36 అవర్స్ వితౌట్ ఫుడ్ ఉపవాసం ఉంటా. ఇప్పుడు కూడా లాస్ట్ ఏకాదశి కూడా ఉపవాసం ఉన్నాను, 3 days 4 days ముందర. అంటే ఈరోజు సాయంత్రం నిలిపేస్తే గూట్లో దీపం నోట్లో ముద్ద, అంటే గూట్లో దీపం పెట్టేది 6 గంటలకి అనుకోండి, ఇప్పుడు కాదులే, ముందు గూట్లో దీపం. నెక్స్ట్ రోజు అంతా ఏమిలే, ఆ నెక్స్ట్ రోజు పొద్దున అంటే 36 అవర్స్ నో ఫుడ్. ఒకసారి ఇంకో 24 అవర్స్ అంటే 60 అవర్స్ కూడా ఫుడ్ లేకుండా ఉన్నాయి. మరి డాక్టర్ చెప్పింది ఎక్కడ ఏ బుక్కుల్లోనే లేదే, నీ మండిపో అయిపోతుంది, పొట్టంతా యాసిడ్ ఆపరేషన్ అనే లెవెల్కి వెళ్ళిపోతామని చెప్పి మరి లేదు, పోయింది. సో బుక్కుల్లో లేనివి నీ ఎక్స్పీరియన్స్ ఉండేటివి చాలా ఉన్నాయి ప్రపంచంలో. అది వేదాల్లో ఉందా, పెద్దోళ్ళ దగ్గర ఉందా, మీ పూర్వీకుల దగ్గర నేర్చుకుంటారా, లేదో బిచ్చగాని దగ్గర నేర్చుకుంటారా, ఓ మీ దగ్గర పనిచేసిన రిక్షావాని దగ్గర నేర్చుకుంటారా, ఏదైనా చేయండి, ఓపెన్గా ఉండండి. బుద్ధం శరణం గచ్చామి అన్నాడు, అంటే బుర్ర పెట్టండి. ఎవరు చెప్పినా వినదగుని ఎవరు చెప్పినా సుమతి శతకం, కానీ నీ బుర్ర కూడా నువ్వు పెట్టాలి, చాలా ఇంపార్టెంట్ కదా.
అవునండి, తప్పకుండా.
3 రోజుల్లో మీ పొట్ట మాయమంటే 30 ఏళ్ళు మించిన పొట్ట 3 రోజులు ఎట్లా మాయమవుతుంది? ఈ కషాయం దాకు అక్కడ కుదరదు, కష్టపడాలా.
మన ఆ యాడ్లు ఎక్కువైపోయాయి కదండి ఇప్పుడు ఇవాళ రేపు యూట్యూబ్ లో కానీ రీల్స్ లోని షార్ట్స్ లో.
అందుకనే మీరు చెప్పిన బిర్యానీలు కూడా అదే ఆన్సర్. ఆ బిర్యానీలు తిన్నాక వాళ్ళకి ముందే తెలుసు, గ్యాస్ మాత్రలు పెట్టుకుంటారు, పెప్సీ తాగుతాడు, బేవని దేపుతాడు, ఎదుగుతాడు, జలసలు వేసుకుంటాడు, పెట్టపురుగులు వేసుకుంటాడు. ఒక కోడి మింగేస్తే పాము కోడిని మింగేస్తే ఊపిరాడదు, దానికి కష్టం. అది పొట్ట ఇటు దొల్లుతుంది, అటు దొల్లుతుంది, అది తాగేసినాక ఆయాసపడతాడు, చెమట పడుతుంది, తుడుచుకుంటాడు, పెట్టపురుగులు. అరే అంత కష్టమైతా ఉంటే ఎందుకు తినాలరా నాయనా? అది నీ ఎక్స్పీరియన్స్ కదా. సండే అయితే అందరికీ అదే ఎక్స్పీరియన్సే. సెల్ స్విచ్ ఆఫ్ చేసి అది చేసి ఏమే కొంచెం వేడి నీళ్ళు పెట్టి అంటాడు, ఆమె కూడా కింద దొరుకుతూ ఉంటుంది. తినేస్తే ఎనర్జీ రావాలి, ఎనర్జీ పోయేది ఏంటండి? పొద్దున్న తిన్నా నేను, ఇది మూడో స్టూడియో చూడు ఎట్లా ఉండదు, నీళ్లు తాగినా అంతే, no coffee, no tea, no green tea, nothing.
అరే నా లైఫ్ స్టైల్ ఎంత బాగుందండి, I respect myself. అదే పుష్ప సినిమా వాడు వెనకాల తట్టుకుంటాడు కదా.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.